ఎక్కడన్నా బయలుదేరావా లేదా ఇంకా?
వచ్చానన్నా, ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఏం అర్థం కావట్లేదు. నువ్వు చెప్పిన అడ్రస్ ఏం అర్థం కావట్లేదు.
చెట్లు అది ఇది అంటావేంటి? ఈ రోజుల్లో కూడా గూగుల్ మ్యాప్ చూసుకుని వచ్చావయ్యా. తొందరరా, నా పని ఉంది. హలో అన్నా, ఎక్కడ దాకా వచ్చావన్నా?
హలో, అదే అన్న, ఇందాక తిరునాళ్ళు కూడా ఫోన్ చేశాను నీకు, నీకు ఫోన్ కలలేదు నీకు.
తిరణాలు తిరణాలు ఏంది స్వామి, ఎక్కడికి పోయావు నువ్వు?
అదే అన్న, అది దేవుడిది ఏదో జరుగుతుంది కదా
ఐదు కిలోమీటర్లు అరగంటలో రాలేవా? ఇక ఎంతసేపు?
అన్న. నాకు తెలియదు అన్న, ఎవరినన్నా అడుగుదామంటే
తొందరగా రా నువ్వు, లేదంటే వెయిట్ చేయి, మేము వెళ్ళిపోతాం.
అన్నా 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 ఇదేం మ్యాప్ ఏమో అర్థం కావట్లేదు, ఆయన ఏమో అడగలేము. తేగలమ్మి ఆయన ఉన్నాడు, ఆయన అడుగుదాం. మా అడ్రస్ అడగాలంటే ఏదోలా ఉంది. ఓ తేగలు కట్టుకొని అడుగుదాం అన్న. తేగలు కట్ట ఎంత అన్న?
వంద రూపాయలు అన్న.
వంద రూపాయలు అన్న. కొనా అడ్రస్ అడ్రస్ అడిగితే ఏమంటాడు.
ఏ కొనపోతే పక్క పోయా, అడ్డుగాని బేరాలు పోతాయి కదా.
సర్లే అన్న, ఇవ్వన్న ఒకటి. అన్న రవి ప్రింటర్స్ ఎక్కడన్నా?
ఒక మూడు కిలోమీటర్లు స్ట్రైట్కి వెళ్ళిపోవాలన్న, అక్కడ ఓ దేవి గుడి వస్తుంది సెంటర్, అక్కడ అడగని చెప్తారు.
మూడు కిలోమీటర్లు అన్న.
ఆ.
ఒకసారి ఫోన్ చేద్దామా? వద్దు తిడతాడు. గుడి ఇదే కదా, అడుగుదాం ఆయన. అన్న రవి ప్రింటర్స్ ఎక్కడన్నా?
ఇంకా ముందుకు వెళ్ళాలన్నా
ఇంకా ముందుకెళ్ళాను, ఇంకెంత దూరం ఉంటుందన్న?
ఒక కిలోమీటర్ ఉంటుంది.
ఏమో ఫోన్ చేసేస్తున్నాడు ఎలాగా. ఐదు నిమిషాలు అన్న, ఐదు నిమిషాలు వచ్చేస్తున్నా. నా ఆ డ్రింక్ ఒకటి ఇవ్వా. రవి ప్రింటర్స్ ఎక్కడన్నా? సరే అన్న.